ప్రపంచంలోని దిగ్గజ ఎలక్ట్రానిక్స్ సంస్థలో ఒకటైనటువంటి Samsung Electronics co chief executive officer Han Jong Hee హఠాత్తుగా మృత్యువాత పడటం ప్రపంచవ్యాప్తంగా ఉన్న టెక్ ఇండస్ట్రీని దిగ్భ్రాంతికి గురిచేసింది. అయితే ఆయన మరణానికి గల కారణాలపై భిన్న కథనాలు వినిపిస్తున్నాయి. పలు వార్తా సంస్థలు పేర్కొంటున్న ప్రకారం హాన్ జోంగ్-హీ అధిక పనిభారం కారణంగానే గుండెపోటుకు గురై చనిపోయినట్టు చెబుతున్నారు. నివేదికల ప్రకారం హాన్ జోంగ్-హీ రోజుకు దాదాపు పదిహేను నుంచి పదహారు గంటల పాటు పనిచేసేవారు. ఈ అధిక పని ఒత్తిడి కారణంగా ఆయన ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపినట్టు తెలుస్తోంది. కేవలం పనిభారమే కాకుండా ఆయన ఎక్కువ సమయం ల్యాప్టాప్, ఫోన్ స్క్రీన్ల ముందు గడపటం వల్ల రెండువేల ఇరవై మూడులోనే న్యూరో సంబంధిత సమస్యలను ఎదుర్కొన్నారు. దీని కారణంగా ఆయన తరచుగా మైగ్రేన్తో బాధపడటమే కాకుండా చేతులు, మెడనొప్పి కూడా ఆయనను వేధించాయి. ఈ సంవత్సరం ప్రారంభం నుండి హాన్ జోంగ్-హీ ఆరోగ్యం మరింత క్షీణించిందని సమాచారం. samsung వంటి మల్టీనేషనల్ కంపెనీ కో సీఈవోగా బాధ్యతలు నిర్వర్తించటం ఎంతో ఒత్తిడితో కూడుకున్న పని. నిరంతరం కొత్త ఉత్పత్తులను అభివృద్ధి చేయటం, మార్కెట్ పోకడలను ఫాలో కావటం, పోటీదారులను ఎదుర్కోవటం వంటి అనేక సవాళ్లను వారు ఎదుర్కోవాల్సి ఉంటుంది. హాన్ జోంగ్-హీ కూడా ఇదే విధమైన ఒత్తిడిలో పనిచేసి ఉండవచ్చని భావిస్తున్నారు. అధిక పనిభారం వల్ల కలిగే అనారోగ్య సమస్యలపై గత కొన్నేళ్లుగా ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ముఖ్యంగా టెక్ పరిశ్రమలో పనిచేసే ఉన్నత స్థాయి అధికారులు, ఉద్యోగులు తీవ్రమైన ఒత్తిడికి గురవుతున్నారు. గంటల తరబడి కంప్యూటర్ల ముందు పనిచేయటం, నిద్రలేమి, సరైన ఆహారం తీసుకోకపోవడం వంటి కారణాల వల్ల వారి ఆరోగ్యం క్షీణిస్తోంది. హాన్ జోంగ్-హీ మరణం మరోసారి ఈ అంశాన్ని తెరమీదకు తీసుకొచ్చింది. కొన్ని ఇతర నివేదికలు హాన్ జోంగ్-హీ మరణానికి ఇతర ఆరోగ్య కారణాలు కూడా ఉండవచ్చని చెబుతున్నాయి. అయితే అధిక పనిభారం ఆయన ఆరోగ్యాన్ని మరింత దిగజార్చి గుండెపోటుకు దారితీసి ఉండవచ్చని చాలా మంది నమ్ముతున్నారు. samsung సంస్థ ఈ విషయంపై ఇంకా అధికారికంగా స్పందించాల్సి ఉంది. హాన్ జోంగ్-హీ మరణం samsung సంస్థకు తీరని లోటు అని చెప్పవచ్చు. ఆయన ఎలక్ట్రానిక్స్ రంగంలో తనదైన ముద్ర వేశారు. ఆయన మరణం పట్ల పలువురు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషాద ఘటన కార్పొరేట్ ప్రపంచంలో పనిచేసే వ్యక్తులు తమ ఆరోగ్యం పట్ల మరింత శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరాన్ని మరోసారి గుర్తుచేస్తుంది. అధిక పనిభారం, అనారోగ్యకరమైన జీవనశైలి తీవ్రమైన పరిణామాలకు దారితీయవచ్చు. కంపెనీలు కూడా తమ ఉద్యోగుల శ్రేయస్సు కోసం సరైన చర్యలు తీసుకోవాలి. పని, వ్యక్తిగత జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకోవటం చాలా ముఖ్యం. హాన్ జోంగ్-హీ వంటి అనుభవజ్ఞుడైన నాయకుడిని కోల్పోవటం టెక్ పరిశ్రమకు తీవ్ర నష్టమే. ఆయన చేసిన కృషి ఎప్పటికీ గుర్తుండిపోతుందని అంటున్నారు.